మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవం చేసిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చెర్లపాలెం గ్రామంలో స్థానిక జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు తాగునీటి సౌకర్యార్థం కమ్యూనిటీ డెవలప్మెంట్ ఫౌండేషన్ వారి సౌజన్యంతో మినరల్ వాటర్ ప్లాంట్ ను ఏర్పాటు చేయగా, వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి, కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అనుమాండ్ల ఝాన్సీ రెడ్డిలు పాల్గొని వాటర్ ప్లాంట్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు స్వచ్ఛమైన నీరు తాగడానికి మినరల్ వాటర్ ప్లాంట్ ను కమ్యూనిటీ డెవలప్మెంట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం అభినందనీయమని తెలుపుతూ, తాగునీటిని విద్యార్థిని విద్యార్థులు వృధా చేయకుండా అవసరానికి నిమిత్తం వాడుకోవాలని సూచిస్తూ, విద్యార్థిని విద్యార్థులు కష్టపడి చదువుకొని ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని, తల్లిదండ్రులకు ఊరికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సుంచి సంతోష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు విజయపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, గ్రామ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేసినటువంటి మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవం చేసిన
ఈరోజు చెర్లపాలెం స్కూల్లో వాటర్ ప్లాంట్ డొనేట్ చేసిండ్రు ఎన్జిఓ తరపున, కమ్యూనిటీ డెవలప్మెంట్ ఫౌండేషన్ తరపున వాళ్ళు డొనేట్ చేసిండ్రు. అట్లనే ఈ మెయింటెనెన్స్ కూడా వాళ్ళ దగ్గర ఉండి చూస్తున్నారు. సో చెర్లపాలెం ప్రజలందరి తరపున, అట్లనే స్టూడెంట్స్ అందరి తరపున వాళ్ళని ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎన్జిఓ వాళ్ళకి. అట్లనే ఇంకా ముందుకొచ్చి వేరే స్కూళ్ళల్లో కూడా పెట్టాలని వాళ్ళని కోరుకుంటున్నాం. మన గవర్నమెంట్ కూడా మీరు చూస్తున్నారు, ఎడ్యుకేషన్ పైన స్పెషల్ ఫోకస్ పెట్టినారు. స్టార్టింగ్ నుంచి కూడా ఏదైనా కానీ ఎడ్యుకేషన్కి సంబంధించి, అంటే పిల్లల ఫౌండేషన్ బాగుంటేనే ఏదైనా వాళ్ళకి ఫ్యూచర్లో మంచి ఎడ్యుకేషన్ అనేది అయినా, లేకపోతే ఈ కాంపిటేటివ్ వరల్డ్లో వాళ్ళు తట్టుకోగలుగుతారని చెప్పి చిన్నప్పటి నుంచే వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ అందాలని మన గవర్నమెంట్ 100% కృషి చేస్తుంది. అట్లనే 40% mess charges and 200% cosmetic charges కూడా పెంచడం జరిగింది. నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. మరి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎడ్యుకేషన్ని కూడా ప్రియారిటీగా తీసుకొని లాస్ట్ 10 ఇయర్స్ చేసిన ఇగ్నోరెన్స్ కాకుండా ఇప్పుడు గవర్నమెంట్లో ఎడ్యుకేషన్కి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నారు.
Thank you madam.